బుచ్చిరెడ్డిపాలెం జెండాదిబ్బ రహదారిలో గల పెద్ద కాలువ దగ్గర రజకులు వారి ఇంట ఇలవేల్పు అయిన పోలేరమ్మ, మడియాల స్వామికి పొంగళ్లు నైవేద్యం సమర్పించారు. ఈ సందర్భంగా బంధువులు, స్నేహితులను ఆహ్వానించి సంపతి భోజనాలు ఏర్పాటు చేశారు. ఈ ఆచారం తాత ముత్తాతల కాలం నుంచి సంక్రాంతి పండుగ తర్వాత పోలేరమ్మ, మడియాల స్వామికి మహా నైవేద్యం సమర్పణ కార్యక్రమాలు నిర్వహిస్తామని తెలిపారు. తామును అన్ని వేళలా రక్షించి పనిబాటల్లో తోడుగా నీడగా నిలిచి తాము సుభిక్షంగా సంతోషంగా ఉండటానికి దోహదపడే అమ్మవారికి పొంగళ్లు నైవేద్యం పెట్టడం తమ కుటుంబ సభ్యులు, స్నేహితులు, బంధువులతో కలిసి భోజనాలు చేయడం ఏళ్ల సంవత్సరాలుగా నిర్వహిస్తున్నామని తెలిపారు.
ఎవరు వచ్చారు ఎవరు రాలేదు తెలుసుకోవడానికి.
అందరు పడాలా
ఏ రేవంత్ నువ్వు కూడా పట్టుకో.
కదా నాన్న? వస్తున్నారా అన్న? అందరు వస్తున్నారా? వీడియో తీనండి అంత ఫస్ట్ అందరినీ. అమ్మవారిని కూడా తీయాలి.
వెనక్కి వస్తా.
ఇటు వస్తే అందరూ పడతారు. నువ్వు ఇటు రా. స్టాండ్ ఇటు వచ్చేస్తే
రాదాక ముందుకు రా, ముందుకు రా. వీడియో ఇది గుర్తింపు సంవత్సరం ఒకసారి మన అందరికి.
ఇది ఒకసారి క్లీన్ అందరూ చేస్తాం. క్లీన్ లేండి, ఒక ఫోటో తీస్తాం.
ఎందుకంటేనా సూపర్ తీస్తాడు. ఉండు, ఒక్క రామా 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 రామా.
రవణ కూడా వచ్చేస్తాడులే.